ప్రపంచంలో ఒకే పోలికలతో ఏడుగురు వ్యక్తులు ఉంటారని నానుడి ఉంది. ఇక భారత క్రికెట్ దిగ్గజం విరాట్ కోహ్లీ విషయంలో ఇది నిజమయ్యేలా ఉంది. ఇదివరకే ఇద్దరు వ్యక్తులు కోహ్లీని పోలి ఉండటం గమనార్హం. గతంలో కాన్పూర్ వేదికగా భారత్ బంగ్లాదేశ్ టెస్ట్ మ్యాచ్ జరుగుతున్న సమయంలో అచ్చం కోహ్లీలా ఉన్న సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు కార్తిక్ శర్మ విరాట్ కోహ్లీతో సెల్ఫీ దిగాడు. ఆ తర్వాత అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న సమయంలోనూ కోహ్లీని పోలిన వ్యక్తి కనిపించాడు. తాజాగా విరాట్ కోహ్లీలా ఉన్న వ్యక్తి ఒకరు నెటిజన్ కంటపడటంతో అభిమానులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఆ వ్యక్తి కూడా సెలబ్రిటీ కావడం విశేషం. అయితే అతను భారతీయుడు కాదు. విరాట్ కోహ్లీని పోలిన వ్యక్తి తుర్కియేకి చెందిన నటుడు సెవిన్ గునెర్. తుర్కియేలో ప్రఖ్యాత సిరీస్ దిలిలిస్ ఎర్జుగుర్లో కావిట్ సెట్టిన్ నటించాడు. ఇక ఆ సిరీస్లోని ఒక సన్నివేశం కావిట్ ఉన్న స్క్రీన్ షాట్ ను ఓ రెడిట్ యూజర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అనుష్క శర్మ భర్త టీవీ రంగ ప్రవేశం చేశాడు అంటూ క్యాప్షన్ ఇచ్చాడు. ఇక ఇది చూసిన నెటిజన్లు, కోహ్లీ అభిమానులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. కోహ్లీ టీవీ సిరీస్ లో నటిస్తున్నాడా అని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అతను కోహ్లీ కాదు అని నాతో చెప్పకండి అని ఒక యూజర్ కామెంట్ చేయగా, మరికొందరు తుర్కియే కోహ్లీ అని కామెంట్ చేశారు. కావిట్ సెట్టిన్ ప్రధాన పాత్రలో నటించిన దిల్రిస్ ఎర్తుగ్రుల్ ఎరీస్ సిరీస్ మొదటి సీజన్ 2014లో విడుదలై విజయవంతమైంది. ఇక దీంతో మరో 4 సీజన్లు కూడా రూపొందించారు. 2019లో చివరి సీజన్ మొదలైంది. ఇక విడుదలైన కోహ్లీ పోలికలతో ఉన్న కావిట్ సెటిన్ ను చూడాలనుకునే వారు నెట్ఫ్లిక్స్ లో ఈ సిరీస్ ను చూడవచ్చు.